హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజైతే మీ ముందుకి ఒక NUDA with RERA approval beautiful venture, నెల్లూరులో బాగా ట్రెండింగ్ ఉన్న వెంచర్, ప్లాట్స్ కూడా అతి తక్కువ టైంలో ఎక్కువ బుకింగ్స్ అయితే వచ్చిన వెంచర్ అండి. మన beautiful NUDA with RERA approval venture location చూసుకున్నట్టయితే మన గొలగమూడికి వెళ్లే దారిలో మన విపిఆర్ కన్వర్షన్ దాటగానే గొలగమూడి రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అంటే ఉంటుందండి. మన వెంచర్ నేమ్ వచ్చేసరికి central world అండి. Central world layout NUDA with RERA approval gated community premium villa plots అండి. 47 ఏకర్స్లో అయితే మనమైతే వెంచర్ అయితే వేయడం జరిగిందండి. మన వెంచర్లో డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే 60 ఫీట్ రోడ్ సెంటర్ రోడ్ అండి. కనెక్టివిటీ రోడ్స్ వచ్చేసరికి 40 feet roads, 50 feet roads, ఈ రోడ్స్ అయితే మన వెంచర్లో ఇవ్వడం జరిగిందండి. మన వెంచర్లో చుట్టూ కంపౌండ్ వాల్, 3 ఘాట్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అదేవిధంగా electricity, street lights, entrance arch అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే ఇవ్వడం జరిగిందండి. మన సైట్లో swimming pool with club house అండి. క్లబ్ హౌస్లో మనం స్విమ్మింగ్ పూల్ అయితే ఇస్తామండి. అదేవిధంగా ఆఫీస్ వచ్చేసరికి 3200 స్క్వేర్ ఫీట్లో ఆఫీస్ని చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మన వెంచర్కి హైవే దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. విల్లాస్ అయితే ఒక 15 విల్లాస్ జస్ట్ ఒక 1 వీక్ అయిందండి శంకుస్థాపన చేసి. గొలగమూడి ఆర్చ్ ఎంట్రన్స్ నుంచి మన గొలగమూడి ఊర్లో దాకండి 100 అడుగుల పెద్ద రోడ్డు అయితే చేస్తున్నారండి. వర్క్ అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆర్చ్కి ఎదురుగా, గొలగమూడి ఆర్చ్కి ఎదురుగా ఫ్లైఓవర్ వర్క్ కూడా చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుందండి. మన central world venture దగ్గరగా ఒక 4 స్కూల్స్ అయితే ఉన్నాయండి. ఒకటి మనకి విపిఆర్ కళ్యాణ మండపం ఉందండి, ఇతాకా ఇంటర్నేషనల్ స్కూలు, అదేవిధంగా నారాయణ ఓవెల్ స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుందండి. అదే హైవే అవతల హైవే దగ్గరగా ఆంబర్ రోడ్ స్కూల్ అండి. ఇవన్నీ ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజ్ కూడా ఉందండి. మన శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా మనకి ఒక 4 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. అదే ఫన్ పార్క్ కూడా ఒక 4 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఫన్ పార్క్ గొలగమూడి ఎంట్రన్స్ లో చాలా బాగుంటుందండి. మన సిటీకి దగ్గరగా, సిటీకి దగ్గరగా మంచి ప్రీమియం విల్లా ప్లాట్స్ అండి. 15 విల్లాస్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వెంచర్లో ప్లాట్ తీసుకున్న వారికి కానీ, అదే హౌస్ కట్టుకోవాలనుకున్న వారికి కానీ మంచి రిటర్న్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్ని.
ప్లాట్ మన వెంచర్లో ప్లాట్ సైజెస్ చూసుకున్నట్టయితే 33 అంకణాలు, 50 అంకణాలు, 100 అంకణాలు, 200 అంకణాలతో అయితే మనం ప్లాట్స్ అయితే సైజెస్ పెట్టున్నామండి. ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మన వెంచర్లో బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఓపెన్ సైట్కి బ్యాంక్ లోన్ వస్తుంది. అదేవిధంగా ప్లాటు అండ్ కన్స్ట్రక్షన్ రెండుటికి కూడా బ్యాంక్ లోన్ అయితే రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మన వెంచర్లో ప్లాట్ తీసుకొని వారి యొక్క సొంత ఇంటి కలని నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నానండి. ప్లాట్ బుక్ చేసుకోవడం కోసం పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి. Thank you అండి.